అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా పాకిస్తాన్కు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. అదేమిటంటే పాకిస్తాన్ రీసెంట్గానే బోర్డ్ ఆఫ్ పీస్లో తాము జాయిన్ అవుతూ ఉన్నామని ఒక కీలక ప్రకటనను జారీ చేసింది. ట్రంప్కు లేఖను సైతం రాసింది. ఈ లేఖను పరిశీలించిన ట్రంప్ ఆ దేశానికి సభ్యత్వం ఇస్తూ ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. తాజాగా ఇందుకు సంబంధించిన ప్రకటనను సైతం జారీ చేశారు. అయితే పాకిస్తాన్ ఈ బోర్డ్ ఆఫ్ పీస్లో జాయిన్ కావడాన్ని ఇజ్రాయెల్ అండ్ భారత్ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. దీనివల్ల ప్రపంచ భౌగోళిక రాజకీయాల్లో అనేక మార్పులు వస్తాయి. అంతేకాకుండా గాజాలో శాంతి అనేది అస్సలు జరగదు. ఎందుకంటే పాకిస్తాన్ ఇప్పటి వరకు హమాస్ ఉగ్రవాదులకే మద్దతు ఇస్తుంది. వాళ్ళ చేతిలో ఆయుధాలు ఉండాలి అని పాకిస్తాన్ ఎప్పటి నుంచో చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ దేశంలో శాంతి నెలకొల్పాలి అంటే పాకిస్తాన్ లేకుండా చేయాలి అని భారత్తో పాటు ఇజ్రాయెల్ సైతం చాలా ఏళ్ళుగా వాదిస్తూ ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు ట్రంప్ ఇటువంటి నిర్ణయం తీసుకోవడంతో భవిష్యత్తులో ఈ రెండు దేశాలు పాకిస్తాన్కు వ్యతిరేకంగా ఎలాంటి నిర్ణయాన్ని తీసుకొని ఉన్నాయి అనేది తెలియాలంటే వేచి చూడాల్సిందే.